అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. Venu Swamy ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సినిమా వాళ్ళ జాతకాలు, రాజకీయ నాయకుల భవిష్యత్తు చెప్తూ వార్తల్లో తెగ నిలిచిపోతూ ఉంటాడు. సినీ ప్రముఖులు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు, పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎప్పుడు విడిపోతారో ఈయనకు బాగా తెలుసు. ఇక ఆ కామెంట్స్ తోనే వార్తల్లో నిలుస్తూ ఉంటాడు. గతంలో సమంత నాగచైతన్య విడిపోతారు అంటూ గెస్ చేశాడు. ఆయన అన్నట్టే అది కూడా జరిగిపోయింది. అంతే, నేను చెప్పింది చెప్పినట్టు జరుగుతుందని ఊదరగొట్టేశాడు. ఇక దొరికిన యూట్యూబ్ ఛానల్స్ అందరికీ కూడా ఇంటర్వ్యూలు ఇస్తూ ఆ హీరో హీరోయిన్ విడిపోతారు, పెద్ద హీరో అనారోగ్యానికి గురవుతాడు, ఇక ఓ సినీ పెద్ద హీరో అనే ఆయన చనిపోతాడు అంటూ పిచ్చి పిచ్చి కామెంట్స్ అయితే చేసేసాడు. ఇక సినిమా వాళ్ళనే కాదు, రాజకీయ నాయకులను కూడా వదలలేదు venu swamy. ఏపీ ఎన్నికల సమయంలో జగన్ ఘన విజయం సాధిస్తాడు అంటూ చెప్పాడు. కానీ పాపం అది జరగలేదు. ఇక దాంతో ఓ రేంజ్ లో ట్రోల్ చేసేశారు. ఆ దెబ్బకు రాజకీయ నాయకుల జాతకం చెప్పను అంటూ స్టేట్మెంట్ అయితే ఇచ్చేశాడు. ఆ తర్వాత నాగచైతన్య శోభిత పెళ్లి చేసుకున్నారో లేదో విడిపోతారు అంటూ మరోసారి తన నోటికి పని చెప్పేశాడు ఈ జ్యోతిష్యుడు. శుభమా అని ఇద్దరు పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభిస్తే అపశకునాలు పలుకుతావా అని అక్కినేని ఫ్యాన్స్ మనోడిని ఓ రేంజ్ లో ట్రోల్ చేసేశారు. దాంతో క్షమించండి అంటూ క్షమాపణలు కూడా చెప్పుకొచ్చాడు. ఇక తాజాగా ఉమెన్స్ కమిషన్ కు బహిరంగ క్షమాపణలు చెప్పాడు venu swamy. శోభిత నాగచైతన్య విడిపోతారు అంటూ చేసిన కామెంట్స్ పై venu swamy కి ఉమెన్స్ కమిషన్ నోటీసులు ఇచ్చింది. కాగా అప్పుడే ఉమెన్స్ కమిషన్ నోటీసులను సవాలు చేస్తూ venu swamy హైకోర్టుకు వెళ్ళాడు. అక్కడ కూడా మనోడికి పని జరగలేదు. ఇక ఉమెన్స్ కమిషన్ ముందు హాజరు కావాల్సిందే అని హైకోర్టు ఆదేశించింది. దాంతో తెలంగాణ ఉమెన్స్ కమిషన్ కు venu swamy బహిరంగ క్షమాపణలు చెప్పాడు. అర్థం పర్థం లేని కామెంట్స్ చేస్తే ఊరుకునేది లేదు అంటూ ఉమెన్స్ కమిషన్ కూడా venu swamy కి గట్టిగానే వార్నింగ్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. మరి మీరేమనుకుంటున్నారు? నిజంగానే venu swamy చెప్పే అంశాల్లో నిజమెంత వరకు ఉందో కామెంట్ చేయండి.